అటువంటి సంవత్సరాలు నాయన నీ కాపుదలలో భద్రపరిచారు. సంవత్సరంలో జరుగుతూ ఉండగా నీ కార్యాలు నూతనపరచమని వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రభా, నీ కార్యమును తండ్రి కుమారుడి జీవితంలో, కుటుంబంలో నూతన పరిచినందుకై స్తోత్రాలు. మరి యొక్క దయా కిరీటమును మీరు ధరింపజేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరం అంతయు కూడా ప్రభా నిత్యము అయా ఇదిగోనైనా నీ సన్నిధి నీ కుమారుడితో, కుటుంబంతో, బిడలతో ఉండునుగాక.
ఆమేన్.
ప్రభువా, జ్ఞానము కలిగి వివేకము కలిగి తండ్రి ఒక తండ్రి నాయన ఇర్మియాలాగా, సంసోన్లాగా, సమూయేలులాగా, ప్రభా దానియేలులాగా, నెహెమ్యాలాగా నాయనానికి స్తోత్రాలు తండ్రి నాయన. ఈ కుమారుడు ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా నిన్ను ఘనపరిచే కుమారుడుగా, కుటుంబముగా ఈ కుటుంబాలు కట్టబడును గాక.
ఆమేన్.
ఈ కేకు నీ నామములో ప్రార్థించి కట్ చేస్తుండగా మీ వేవేల దూతలతో ఈ కుమారుడును ప్రభా దీవించి ఆశీర్వదించి రాకడ పర్యాంత వరకు కూడా నిత్యము నీ కృపా కాపుదలలో భద్రపరిచి కాపాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఓకే, ఓకే నాన్న, ఓకే, పట్టు. ఓ, ఇది ఎప్పుడు పెట్టినావు? ఇది ఎప్పుడు పెట్టినావు?
నువ్వు
వెలిగేమన్నా? వెలుగు, వెలుగు, వెలుగు. ఓకే, ఓకే, వెలిగేమ్మా.
వస్తుందా?
పెట్టు.
చిన్నమ్మ,
అగ్గి పెట్టుకో, పుల్లకు భయపడుతుంది. ఏం కాదు, కూలర్ లేదు, పాడు లేదు.
పోరా. పోరా.
ఆడిపోకు. అగ్గిపెట్టు అయిపోయిందా? సరే, బంద్ చేయి.
పోరా. Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you. గట్టిగా, గట్టిగా. ఎంత అయిపోవట్లే.
May God bless to you. May God bless you. Day to you.
Happy birthday to you. నీకు మొఖాలకు రాసేవాళ్ళు లేరేడా? మొఖాలు రాసినా రాపించుకోబోకు. కొత్త కొత్త బర్త్డేలు చేస్తున్నారు చాలా మంది. మొఖాలకు రాయటమే కాదట, ఈ మధ్యకాలంలో హాస్టల్లో ఉండే పిల్లలు, యవ్వన పిల్లలు తలకి రాసి అగ్గిపెట్టి గీశారట. పాపం వాడు చచ్చిపోయాడు.
అందుకనే నానా రకాలుగా బర్త్డేలు చేస్తున్నారు. భక్తిగా చేయాలి, ఏది చేసినా దేవునికి భయంకరంగా చేయాలి. నువ్వు పెట్టు, అక్కడ పెట్టు. అబ్బో, నగరకు చెక్కబడిన మూల స్తంభములాగా ఉన్నారు. అబ్బా, హల్లెలూయా.
హల్లెలూయా.
పెట్టరేనా? పెట్టరే.
మీరు పెట్టండి.
తమ్ముడికి పెట్టండి.
చింతల్లి,
అయ్యకెళ్ళరా.
ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఏంది? ఏంది పడుకొని నిద్రపోసుకుంటే తింటావా? తింటావా ఏంది?
చింతల దగ్గర పో.
చింతల్లి, చింతల్లి దగ్గర పోను. అన్నయ్య దగ్గర. చింతల్లి.
సంతోషం అంతా అయిపోయింది, అప్పుడే కాజేసిండు.
చింతల్లి, చింతల్లి, ఇగో దగ్గర పో. అన్నయ్య దగ్గర.
ఓకేనా? ఓకేనా? ఎవరైనా పెట్టాలంటే
టిష్యూ తీసుకొచ్చి.
ఇప్పుడే చూస్తున్నా.
నాన్న, పెట్టండి, పెట్టండి, పెట్టండి.
ఆశీర్వాదం ప్రార్థన చేయమని తర్వాత
లాస్ట్ ఆశీర్వాదం ప్రార్థన చేయండి.
ఆశీర్వాదం ప్రార్థన చేయండి పైన.
ఇచ్చేనా నాన్న? Okay, okay, okay.
మొత్తం
అంతేనా?
చిన్న
పండి మీరు పెట్టండి. వాడు ఏడుతుండు, పెట్టండి కొంచెం.
అట్టనే ఉంది, అట్ట పట్టుకో.
నీ చేత కదా. ఏయ్.
ఏ అన్న, లేపిండ్రు. డాడీ, ఇదంతా చూడు డాడీ. అయిపోయింది, అయిపోయింది.
వద్దులు వద్దకట్టు ఫోటో దిగండి మాయా.
అరే వాడేట్రా చిన్నిగాడు?
బాబాయ్ ఫోన్ తీసుకోవచ్చు కదా.
మంచి చూడండి కిరి.
చూడండి.
అమ్మ చేస్తాను.
నెంబర్ 2 రారిగా. ఓకే. డాడీ.
పెట్టు పెట్టు పో పో పెట్టు పో పో పెట్టు పెట్టు పో వెళ్ళు.
బాబాయ్.
నుంచో నాన్న చిన్నయ్య నుంచో పేటర్ పెడతాను తీసుకో పెట్టు.
పేట ఇటు చూడరా.
మరి ఆ ఫోన్ ఏమన్నా మస్తు వస్తుంది. ఇక్కడ కూర్చోరా. పరార్. మీ ఇద్దరు మొన్న పెద్దోడు. నువ్వు వెళ్చో. పీటర్ జరుగు. ఎవరిది? ఏంటి మీ టీచర్?
ఆ క్రీమ్ పెట్టబోకండి, ఆయనకి గొంతులో మరి అది చుట్టకపోతుంది.
ఆగం ఆగం. టిష్యూ ఉంది అక్కడ. కానీ కానీ చేతిలో పడి ఇది చూడు పిన్ని. ఇటు ఇటే తమ్ముడు ఫోన్కి నా ఫోన్కి చూడు. ఇది చూడు బాబాయ్.
బయట పెట్టుకో.
నీకు వద్దా ఇక?
నీ ఫోన్ అంటే సెంటర్ ఇందా మరి ఎడకరా ఇటు చూడు.
నేను ఇస్తాను.
నీ ఫోన్ తీసి దాంట్లో.
ఐఫోన్.
వాడు ఏడుస్తాడు.
కిరి పెట్టుకుంటావా కిరి? ఇది చూడు నీ చింతల్లి ఫోన్కి.
బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.